We want justice. We want justice. We want justice.
లా డిపార్ట్మెంట్లో నేను ప్రమోషన్ ఇచ్చిన, అది కూడా మెర్సీతో ప్రమోషన్ ఇచ్చిన రాంప్రసాద్ పేరు కూడా చెప్తాను. ఆయనకు యాక్చువల్గా గైడ్షిప్ లేదు, గైడ్షిప్ లేదు, గైడ్షిప్ ఇచ్చి క్యాండిడేట్ లేడు. క్యాండిడేట్ను నేను అలాట్ చేసి, లేకపోయినా ఇంటర్ ఇంటర్నేషనల్ స్టూడెంట్ వస్తే అలాట్ చేసి ఆయనకు అసోసియేట్ ప్రమోషన్ ఇచ్చాను, రికమెండ్ చేశాను. ఆయన ఇప్పుడు ప్రొఫెసర్ అయింది. కానీ అదే అపర్ణకి గైడ్షిప్ ఉండి ఆమెకు ఆల్రెడీ స్టూడెంట్స్ ఉన్నారు, నేనే అలాట్ చేసిన స్టూడెంట్స్ ఉన్నారు. ఎందుకంటే ముందు రెండు నెలల ముందు అలాట్ చేశాను, ఎందుకంటే రెండు నెలల ముందు అలాట్ చేసిన ఆమెకు అన్ని రకాలుగా పేపర్స్ ఉన్నాయి. ఆమెకు ప్రొఫెసర్, అసోసియేట్ ప్రొఫెసర్గా ఆమె ముందు ఎలిజిబిలిటీ వచ్చింది, ఈయనకు తర్వాత ఎలిజిబిలిటీ వచ్చింది. ఆయన ఇప్పుడు ప్రొఫెసర్ అయింది, ఈమె కాలేదు. లా డిపార్ట్మెంట్స్ అనేది చెప్తుంది. అంటే ఏం ల్యాప్సెస్ జరిగినాయా లేదా? ల్యాప్సెస్ అది ఒక ఎగ్జాంపుల్ చాలు మీకు ల్యాప్సెస్ జరిగినాయి అనడానికి. సో ల్యాప్సెస్ ప్రతి డిపార్ట్మెంట్లో చేశారు ఇంటెన్షనల్గా. ఇది ఇంటెన్షనల్గా జరిగింది. దయచేసి మీరు ఏదో మీకు మెరిట్ లేదనో లేకుంటే అది కాదు, ఇది ఇంటెన్షనల్గా ఒక కోటరీ దీని వెనుక ఉంది. ఇంతకుముందు సార్ చెప్పినట్టుగా ఈ కోటరీ కావాలని కొంతమందిని టార్గెట్ చేసి ఈ రకంగా ప్రమోషన్స్ రాకుండా అడ్డుకున్నది. నేను ఎస్సీ ఎస్టీ సెల్ డైరెక్టర్గా ఉన్నప్పుడు కూడా ఇరవై రెండు మందికి ఎస్సీ ఎస్టీలకు ప్రమోషన్స్ ఆపి ఇంట్లోనే సిఎస్ ఆపితే నేను చెప్పిన డైరెక్ట్ వైస్ ఛాన్సలర్కి నేను ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెడతానని చెప్పిన. నేనే పెడతా, డైరెక్ట్ డైరెక్టర్నే నేను ఎస్సీ ఎస్టీ సెల్ డైరెక్టర్గా ఉండి నేనే పెడతానని చెప్పిన. దాంట్లో రాథోడ్ సార్ కూడా ఉన్నాడు ప్రమోషన్లో, ఆయన కూడా ప్రమోషన్ రాలేదు, వైస్ ఛాన్సలర్ అయ్యింది, ఇప్పుడు ఇంకా టీజీ మెంబర్ కూడా అయ్యిండు. నేనే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెడతాను, డైరెక్టర్ ఎస్సీ ఎస్టీ సెల్ పెడతాను, గోపాల్ రెడ్డి రిజిస్ట్రారు, మీరు కనుక ప్రమోషన్ ఆ ఇరవై రెండు మందికి ఇవ్వకపోతే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మీ మీద కేసు పెడతానని చెప్పాను. వన్ వీక్లో అందరికి ప్రమోషన్ చేసింది ప్రమోషన్.
సార్ ఒక నిమిషం సార్, క్లారిఫికేషన్. వన్ వీక్లో వచ్చిందంటే అప్పుడు ఇట్లా రివైవ్ రివైవ్ ఏం లేదు సార్. ఆల్రెడీ
ఏం లేదు, ఆల్రెడీ వాళ్ళు ఆల్రెడీ ఎలిజిబులే, వాళ్ళంతా ఎలిజిబుల్ క్యాండిడేట్సే.
రిజల్ట్ రిజల్ట్స్ ఇవ్వలేదు అప్పుడు. రిజల్ట్స్ ఇచ్చిన తర్వాత
వీళ్ళని ఆపిండ్రు ఇట్లనే, మీ మేము మిమ్మల్ని ఆపినట్టు ఆపిండ్రు.
ఆపిండి.
సార్ ఇప్పుడు ఇప్పుడు అలా చేయడానికి లేదా అని అంటే మన కోర్టు నుండి రావాల్సిన రేవంత్ రెడ్డి సార్ ఫోన్ చేస్తేనే అవుతుంది రివైవ్
ఆ ఎలా
రిజల్ట్ అవుట్ కాలేదు సార్.
అంతవరకు రాలేదు.
నేను చెప్పేది అండి పాయింట్. అది లాంగ్ బ్యాక్ నుండి పెండింగ్లో ఉంది. నేను ఎస్సీ ఎస్టీ సెల్ డైరెక్టర్ కాకముందే వాళ్ళ ప్రమోషన్లు అప్పటికి టూ ఇయర్స్ నుండి పెండింగ్లో ఉన్నాయి. వాళ్ళకు టూ ఇయర్స్ నుండి పెండింగ్లో ఉన్నాయి. ప్రమోషన్ ఇవ్వకుండా ఏమి ఇవ్వకుండా వాళ్ళు ఇట్లా రిజెక్ట్ చేసి పడేసిండ్రు. నేను అయిన తర్వాత, డైరెక్టర్ అయిన తర్వాత మీరు ఇవ్వకపోతే అట్రాసిటీ కేసు బుక్ చేయడం ఖాయం. ఎందుకంటే వాళ్ళకి ఆల్రెడీ మెరిట్ ఉంది, వాళ్ళందరికీ మెరిట్ ఉంది. మెరిట్ లేకుండా లేరు, ఎవరు లేరు అందులో. So as per U G C norms ప్రకారంగా they are all having all eligibility అని చెప్పేసి నేను డైరెక్టర్ ఎస్సీ ఎస్టీ సెల్ నుండి నేను ఆయనకు అల్టిమేటం ఇచ్చిన తర్వాత వాళ్ళకు ప్రమోషన్స్ వచ్చినాయి. ఇవాళ మీకు అర్థం కావాల్సింది ఏంటంటే, ఈ ఇంటెన్షనల్గా మిమ్మల్ని బెదిరించి మీకు ఎలిజిబిలిటీ ఉన్నా కూడా చేసే అధికారం ఎవరికీ లేదు. వాడు వైస్ ఛాన్సలర్ కానీ, వాడు రిజిస్ట్రార్ కానీ, వాడు జేజమ్మ కానీ, ఈ దేశ ముఖ్యమంత్రి కానీ, ఈ దేశ ప్రధానమంత్రి కానీ. This is autonomous body. మనది ఒక అటానమస్ బాడీ, ఇది అర్థమైందా? ఈ అటానమస్ బాడీకి ప్రత్యేకమైన అధికారాలు ఉన్నాయి. UGC కంట్రోల్ చేస్తుంది మనల్ని, ముఖ్యమంత్రి కంట్రోల్ చేయడు, ప్రధానమంత్రి కంట్రోల్ చేయడు. మనల్ని కంట్రోల్ చేయాల్సింది మన అకాడమిక్ క్రైటీరియా అంటే యాజ్ పర్ UGC నామ్స్. ఇంతకుముందు మిత్రుడు అన్నట్టుగా అది ఇంటర్వ్యూనా ఇంటరాగేషనా?
కరెక్ట్. ఇంటరాక్షన్.
అది ఇంటరాగేషన్ అండి, అది హ్యూమిలియేషన్. పాపం అమ్మాయిలు చెప్తున్నారు కదా, మన టీచర్స్ చెప్తున్నారు కదా, అది హ్యూమిలియేషన్. ఇంటరాగేషన్ ఒక హ్యూమిలియేషన్ చేయడం అనేది నేరం. It is a crime. ఆ క్రైమ్ని ఎక్కడ ఛాలెంజ్ చేయాలి? ముఖ్యమంత్రి దగ్గర ఛాలెంజ్ చేస్తే నడవదు. ఎందుకంటే దీని వెనుక పెద్ద కోటరీ ఉంటుంది. మీకు ప్రమోషన్లు ఆపడం వల్ల జీతాలు ఆగుతాయి, జీతాలు ఆగడం వల్ల డబ్బు ఆదా అవుతుంది. ఈ డబ్బు ఆదా చేస్తా నేను అని చెప్పి ప్రామిస్ చేసి వీళ్ళు ఎప్పుడు వైస్ ఛాన్సలర్స్ అయినప్పుడే చాలామందికి నేను ఆ ప్రమోషన్లు ఆపేస్తా, ఉద్యోగాలు నింపం, రిక్రూట్మెంట్ చేయము, తర్వాత కొద్ది ఉద్యమం ఉద్యమం చేసే విద్యార్థులకు పిహెచ్డి సీట్లు ఇవ్వము, అలాగే మెరిట్ ఉన్నా సరే. ఇట్లా ఇది దీని వెనుక పెద్ద ఎత్తున కుట్రలు ఉన్నాయి. సో ఈ కుట్రలకు కుట్రదారులు ఎవరైతే ఉన్నారో ఇలా బయట సోషల్ మీడియాలో మీడియాలో మాట్లాడుతున్న వాళ్ళు ఇలా ఈ ఈ అంశం మీద ఎందుకు మాట్లాడతలేరు? నేను పేరు చెప్పాను వాళ్ళకు. ఈ అంశం మీద ఇంత అన్యాయం జరిగినప్పుడు ఎందుకు మాట్లాడారు వాళ్ళు? అంటే నీకు ఒక పదవి వస్తే ఎవరికైనా అన్యాయం జరగదు, నాకు ఒక పదవి వస్తే ఎవరికి అన్యాయం జరిగినా పర్లేదు, నాకు పదవి ఉంటే చాలు. ఈ ఈ కోటరి అంతా దీని వెనుక ఉన్నది. ఈ కోటరిని క్వశ్చన్ చేయాల్సింది పోరాటాల ద్వారా.
పోరాటాల ద్వారా మాత్రమే సాధ్యము. అది కూడా న్యాయ పోరాటం చేయాలి, సామాజిక పోరాటం చేయాలి, రెండు పోరాటాలు ఉండాలి. ఒకవైపు మనం భయపడాల్సిన అవసరం లేదండి. ఎవరికి భయపడాల్సిన, ఎప్పుడు అయ్యే జేబులోకి వెళ్ళి మనకు నౌకరి, మీరు అది చెప్తున్నాను, ఎవడు అయ్యే జేబులోకి వెళ్ళి ఎవరు తీసేసే అధికారం కూడా లేదు. మీ ఉద్యోగంకు ఎవరు తీసేసే అధికారం కూడా లేదు. తీసేయలేడు ముఖ్యమంత్రి కాదు, ఈ దేశ ప్రధానమంత్రి కూడా మిమ్మల్ని తీసేయలేడు. నేను ఛాలెంజ్ చేసి చెప్తున్నా. కానీ ప్రొఫెసర్లే భయపడితే ఎట్లా? మామూలుగా ఇంత స్థాయి ఉన్న ప్రొఫెసర్లే, సీనియర్ ప్రొఫెసర్లే మీరే భయపడితే, మీరే క్వశ్చన్ చేయకపోతే ఈ రాజ్యాంగంలో ఆర్టికల్ నైన్టీన్ ఎందుకున్నట్టు? భారత రాజ్యాంగంలో సామాన్య పౌరుడు కూడా క్వశ్చన్ చేయాలని ఉన్నది. మరి ఇంత ఇంత సీనియర్ ప్రొఫెసర్లు, ఇంత ప్రొఫెసర్లు అయినా మీరే క్వశ్చన్ చేయకపోతే ఈ సమాజంలో మీకు అన్యాయం జరిగితే మాట్లాడకపోతే ఇంకెవరు మాట్లాడతారు? ఎవరు మాట్లాడతారు? కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఆయన ఏ కులమన్నా కానీ, ఏ కులం అనే సమస్య క్రైటీరియా కానే కాదు. నువ్వు UGC నీ సీట్లో నువ్వు are custodian only. You are vice chancellor is a custodian of the university. You are not our boss, you are not our, నీ నీ అంత డిక్టేటర్ కాదు నువ్వు. నువ్వు నీ నువ్వు నువ్వు ఓన్లీ కస్టోడియన్గా నువ్వు యాజ్ పర్ నామ్స్ ప్రకారంగా జరుగుతుందా లేదా అనే విషయాలు మాత్రమే చూడాలి. కానీ నీ బాబు జాగిరి కాదు, నీ బాబు జాగిరి కాదు, నువ్వు ఇయ్యడానికి జీతగాలం కాదు. మనం మనం జీతగాలం ఏమన్నా ఆయనకు కాదు. We are serving to the students. Students are paying the fee, government is paying the benefits. అంతే తప్ప నేను బాసును, నేను రాజును, నేను లేకపోతే నేను దొరను నడవదు, నడవనివ్వము అని చెప్పాలి మనం. నడవదు, నడవనియ్యం. AUTA has to take very important role ఈ విషయంలో. నేనైతే చెప్తున్నాను, ఒక ఐదు లక్షలు అయితే న్యాయపరంగా కొట్టడానికి అవసరం ఉంది హైకోర్టులో. హైకోర్టులో మనం కేసు వేయాలంటే ఒక ఐదు లక్షలు అయితే మినిమం అయితే, ఒక మనిషికి ఐదు వేలు వేసుకోవడం పెద్ద కష్టం కాదు. సో దాన్ని న్యాయపరంగా కొట్టడానికి నేను మీకు అందరు అన్ని రకాలుగా సహకారాన్ని అందిస్తాను. ఎందుకంటే ఇప్పుడు హైకోర్టు న్యాయవాదిగా కూడా ఉన్నాను నేను, ఒక పార్టీ అధ్యక్షుడిగా ఉన్నా, ప్లస్ హైకోర్టు న్యాయవాదిగా కూడా ఉన్నా. సో పార్టీ అధ్యక్షుడిగా వచ్చి పార్టిసిపేట్ చేస్తా మీ మీ మూవ్మెంట్లో, ఎందుకంటే బీయింగ్ ఏ ఫార్మర్ ప్రొఫెసర్గా, అట్లాగే న్యాయపరంగా అడ్వకేట్లను, సీనియర్ అడ్వకేట్లను పెట్టుకొని దీన్ని కొట్లాడడానికి, కోర్టులో కూడా కొట్లాడడానికి నేను రెడీ. కోర్టులో కేసు వేయడానికి ప్లస్ మీతో కొట్లాడడానికి. మీరు ఎప్పుడు పిలిచినా నా కులపోడుగా అనే విధానము తప్పంటున్నా. నీ కులపోడు, నా కులపోడు, ఈ కులపోడు కాదు సమస్య. మనకు న్యాయం జరగాలి. న్యాయం కోసం ఎవడంటే వచ్చినా ఎట్టి పరిస్థితుల్లో ఆగేది లేదు అని క్వశ్చన్ చేస్తాం. ఎట్టి పరిస్థితుల్లో న్యాయ పోరాటము, ధర్మ పోరాటం చేస్తాం. ఈ రెండు రకాల పోరాటాలు దయచేసి చేయాలి. ఆ చేస్తేనే అది కూడా మీ ప్రొఫెసర్ హరగోపాల్ గారిని, ఆయన ఒక ఎడ్యుకేషన్ మెంబర్ కూడా ఉన్నాడు. అట్లాగే ఆర్ కృష్ణయ్య లాంటి వాళ్ళను, మందకృష్ణ లాంటి వాళ్ళను, ఎవరైతే ఉద్యమకారులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా పిలుద్దాం. పిలిచి ఈ అన్యాయాన్ని ప్రశ్నిస్తాం. ఈ ప్రజా సంఘాలన్నింటినీ పిలుద్దాం. పిలిచి జరుగుతున్న అన్యాయాలను పొలిటికల్ పార్టీని కూడా పిలవండి. అలానే కాకుండా పొలిటికల్ పార్టీలను కూడా ఇన్వాల్వ్ చేయండి. ఇలా పొలిటికల్ పార్టీలు కూడా మాట్లాడాలి. ఎందుకంటే ఇది ఒక్క సమస్య. యూనివర్సిటీ అంటే మొత్తం తెలంగాణలో ఇవాళ నంబర్ వన్ యూనివర్సిటీ. దీన్ని రేపు క్లోజ్ చేయాలని చూస్తున్నారు. వీళ్ళంతా ఎలిజిబిలిటీ లేని వాళ్ళు అని చెప్పేసి రేపు రికార్డు పోతే దీన్ని మూసేస్తారు. మూసేసి ఏం చేస్తారు? ప్రైవేట్ కాబట్టి చెప్తారు,
భూములు అమ్ముకుంటారు.
భూములు అమ్ముకుంటారు. భూములు అమ్ముకొని ప్రైవేట్ వాడికి అప్పచెప్పేస్తారు. వాడు కొంత, వానికి ఎంత కావాలో భూమి, ఐదు ఎకరాలు చాలు అది ప్రైవేట్ అని. కానీ పదిహేను వందల ఎకరాలు ఉన్నది, ఇంకో వెయ్యి ఎకరాలు అమ్ముకుంటారు. దీన్ని అమ్ముకొని వాళ్ళు వాళ్ళ ప్రభుత్వాలు నడుపుకుంటారు. సో అల్టిమేట్గా నష్టపోయేది ఎవరు? అల్టిమేట్గా నష్టపోయేది ఎవరు? విద్యార్థులు, ఉపాధ్యాయులు. అందులో పేద, బడుగు, బలహీన వర్గాలు ఎక్కువ మంది ఉన్నారు ఇక్కడ. నైంటీ పర్సెంట్ వాళ్ళే ఉన్నారు. సో ఉపాధ్యాయులైన వాళ్ళే ఉన్నారు, విద్యార్థులైన వాళ్ళే ఉన్నారు. సో కాబట్టి వాళ్ళ కోసమైనా మన కోసము ఈ మొత్తం విద్యా వ్యవస్థను కాపాడుకోవడం కోసం, యూనివర్సిటీని కాపాడుకోవడం కోసం మనం ఎట్టి పరిస్థితుల్లో మన పోరాటం మొదలు చేద్దాం. నా వంతుగా మీకు న్యాయ పోరాటానికి, ధర్మ పోరాటానికి అండగా ఉంటానని తెలియజేస్తాను. జై భీమ్.
సిఏఎస్ ప్రమోషన్స్లో యూనివర్సిటీ అధ్యాపకులకు తీవ్ర అన్యాయం జరిగింది. ఇదివరకు ఎప్పుడూ లేని విధంగా నలభై ఎనిమిది మంది అధ్యాపకులను ప్రమోషన్ ఇవ్వకుండా నిలుపుదల చేయడం జరిగింది వైస్ ఛాన్సలర్ గారు. అయితే వీళ్ళందరికీ కావాల్సిన క్వా- క్వాలిఫికేషన్ UGC నిబంధనలకు అనుగుణంగా ఉన్నాయి. ఉన్నప్పటికీ కూడా వీళ్ళని ఆపడం చాలా దారుణం. మేము ఏ, మీడియా ద్వారా ప్రభుత్వాన్ని కోరేది ఏంటంటే మరొకసారి అదంటే పునః సమీక్షించి వాళ్లకు ప్రమోషన్స్ ఇవ్వాల్సిందిగా డిమాండ్ చేస్తున్నాం. Out of time.